సత్తుపల్లి ఓపెన్ కాస్ట్లో 3 రోజులుగా సమ్మె జరిగింది. కార్మికులు స్వచ్ఛందంగా విధులను బహిష్కరించారు. మొబైల్ క్యాంటీన్ లోపల పెడతామని చెప్పి యాజమాన్యం ఒంటెద్దు పోకడతోటి తీసుకున్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా ఏ యూనియన్ కూడా సపోర్ట్ లేకుండా డైరెక్ట్గా కార్మికులు సమ్మెలోకి పోవటం జరిగింది. 3 రోజులు సమ్మె చేస్తే ఈ రోజున ప్రభుత్వం దిగొచ్చి దీన్ని సెటిల్ చేసిన పాత సిస్టంలోనే నడవాలి అని చెప్పేసి డైరెక్టర్ పాకి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం ద్వారా నిన్న రాత్రి 12 గంటలకి కాల్ ఆఫ్ అయింది. దీనికంటే ముందు శ్రీనివాసరెడ్డి గారికి చెప్పినాం, అన్ని యూనియన్ల తరఫున మేము రేపు సమంత ఓసీని కూడా బంద్ చేస్తాం. త్రూఅవుట్ సింగరేణిలో ఉన్నటువంటి ఓపెన్ కాస్ట్లు అన్ని కూడా రేపు పొద్దున బ్లాక్ బ్యాడ్జెస్ పెట్టి ధర్నాలు చేస్తాం. అవసరం అనుకుంటే అన్ని ఓసీపీలను కూడా దిగ్బంధం చేస్తాం, బంద్ చేస్తామని చెప్పి వారికి కూడా తెలియజేయటం జరిగింది. వారు ఇటువంటి అన్ని పక్కకు పెట్టండి, డైరెక్టర్ గారితో మాట్లాడి నేను సాల్వ్ చేస్తా అని చెప్పి నిన్న రాత్రి 12 గంటల వరకు మాట్లాడి దీన్ని సాల్వ్ చేయడం అనేది జరిగింది. కార్మికులు తిరుగుబాటు మొదలుపెట్టిండ్రు. గత 12 సంవత్సరాల నుంచి ఒక్క సమ్మె కూడా జరగలే, బ్లాక్ బ్యాడ్జెస్ కూడా పెట్టలే. కనీసం యాజమాన్యం ఏం చెప్పితే అది తలకాయ వంచుకొని పనిచేసిండ్రు. దీన్ని అదునుగా చూసుకొని యాజమాన్యం కొత్త కొత్త సర్క్యులర్లు తీసుకురావటం, కార్మికుల మీద పని భారం పెట్టడం ద్వారా కార్మికులు ఈ రోజున తిరుగుబాటు చేశారు. తిరుగుబాటు జరగడానికి రెండు కారణాలున్నాయి. ఒకటి, ఏదైతే 12 సంవత్సరాలు నియంత పరిపాలన చేసిండ్రో వాళ్ళు పోయి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ అని ఏదైతే అన్నారో ఆ పద్ధతిలో అటు ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ ఉన్నది. అట్లనే కార్మిక వర్గానికి సంబంధించి ఏఐటీసీ ఎర్ర జెండా గెలవడం ద్వారా కార్మికులు పోరాటం చేస్తే తప్పనిసరిగా విజయం సాధిస్తారన్న ఉద్దేశంతో కార్మికులకు ఒక బలమైనటువంటి యూనియన్ ఉన్నది కాబట్టి కార్మికులు ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకుని తిరుగుబాటు చేసినారు. యాజమాన్యానికి గుర్తుండాలి, ఎందుకంటే ప్రతిరోజు సమ్మెలు జరిగినటువంటి సింగరేణి ఈ రోజున గాడిల పడి నడుస్తా ఉంటే దాన్ని ఇంకా టైట్ చేయటానికి చూస్తే ఇగో ఇటువంటి తిరుగుబాట్లే వస్తాయి.
పిల్లిని రూమ్లేసి కొడితే పులైతుందని అంటారు కదా, అదే పద్ధతిలో ప్రెజర్ ఎక్కువ చేసి కార్మికుల్ని భయభ్రాంతులకు గురి చేస్తే ఇటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇది కార్మికుల విజయం, ఇది సత్తుపల్లి ఈపీ ఆపరేటర్ల విజయం, ఇది సత్తుపల్లి కార్మిక వర్గ విజయం. 25 సంవత్సరాల క్రితము ఈ మొబైల్ క్యాంటీన్ మీద OCP2ల సమ్మె జరిగితే 25 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఈ రోజున సత్తుపల్లిలో సమ్మె జరిగింది. అంటే కార్మికులు ఎప్పుడు కూడా యుద్ధానికి సిద్ధమే, కానీ యాజమాన్యం గుర్తుంచుకోవాలి. ఎందుకనంటే కార్మికులతో ప్రేమతోటి ఎంత పనైనా చేస్తారు, అంతేగాని బాగా ప్రెజర్ పెడతాం, మీ సంగతి చూస్తాం, మీరు సమ్మె చేయలేరు, మీతో ఏమీ కాదు అనే ఆలోచన ఏదైతుందో దానికి ఫుల్ స్టాప్ పెట్టండి. ఎందుకనంటే కార్మికులు ఎప్పుడు, సింగరేణి కార్మికులు ఎప్పుడు కూడా కొట్లాడటానికి సిద్ధమే. కాబట్టి యాజమాన్యం కూడా దాన్ని విరమించుకున్నారు. అలాగే ప్రభుత్వం కూడా దిగొచ్చింది. అన్ని ఓపెన్ కాస్ట్లు బంద్ ఉండయి అన్నదానికి నిదర్శనం చూపెట్టినాం. అన్ని యూనియన్లు కూడా ఈ సమ్మెకి సపోర్ట్ చేసినాయి. సత్తుపల్లిలో నిన్న మీటింగ్ పెట్టి చెబితే AITC, INTC, HMS, BMS, సిఐటియుకి సంబంధించిన కార్మికులందరూ కూడా సమ్మెకి మేము మద్దతు అని చెప్పి అందరూ కూడా సమ్మె చేయడం అనేది జరిగింది. అక్కడ ఉన్నటువంటి యాజమాన్యాన్ని కూడా చెప్పినాం. కాబట్టి ఇటువంటి దుందుడుకు నిర్ణయాలు తీసుకోవటం ద్వారా ఈ సింగరేణి నష్టపోతుంది. నష్టపోకుండా ఏదున్నా కూడా కార్మికులతో మాట్లాడి సాల్వ్ చేసుకుంటేనే ఇది సాల్వ్ అవుతుంది తప్ప ఏదో కార్మికుల మీద ప్రెజర్ చేస్తామంటే కుదరదు. కార్మిక వర్గం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి, ఈపీ ఆపరేటర్స్ అందరు ఐక్యమైతే సింగరేణిలో సాధించుకునేటి ఏమున్నా కూడా మనం సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. దానికి నిదర్శనమే Sathupalli open cast strike. EP ఆపరేటర్లు, కార్మికులు ఏ సమస్య ఉన్నా కూడా ఐక్యం కావాలి. జెండాలు పక్కకు పెడదాం భయ్, జెండాలు పక్కకు పెడదాం. సమస్య మీద ఆల్ యూనియన్స్ కూర్చొని మాట్లాడదాం, అందరం ఐక్యమైదాం. ఒక్క యూనియన్ తోటి సమ్మెలు జరగవు, ఒక్క యూనియన్ తోటి హక్కులను సాధించుడు కుదరదు. ఆ రోజులు పోయినాయి. ఇప్పుడు అన్ని సంఘాలు కలవాలి, కలిసి చేస్తేనే మనం విజయం సాధిస్తామన్న దానికి నిదర్శనం అదే.
కాబట్టి ఏఐటీసీగా అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని యుద్ధం చేస్తాం. కార్మికుల సమస్యలు ఏది కూడా పోనీయం. కార్మికులకు సంబంధించినటువంటి ఎటువంటి కష్టం వచ్చినా కూడా ఏఐటీసీ ముందుంటది. సత్తుపల్లిలో కూడా ఏఐటీసీగా మెప్పై ముందుండి దీని బాధ్యత మొత్తం కూడా ఏఐటీసీగా మేము తీసుకుంటామని చెప్పినాం, మీటింగ్ పెట్టి చెప్పినాం. అదే పద్ధతిలో కింది నుంచి మీద దాకా కూడా ఉద్యమాలు చేయడం అనేది జరిగింది. ఈ రోజున ప్రశాంతంగా సత్తుపల్లి ఓసీపీ ఇవాళ పొద్దున నడుస్తుంది. కాబట్టి కార్మికులు అందరం కలిసి ఉంటే తప్పనిసరిగా విజయం సాధిస్తామన్న దానికి నిదర్శనం ఈ సత్తుపల్లి ఓపెన్ కాస్ట్ సమ్మె అన్న సంగతి కార్మిక వర్గం గుర్తించుకోవాలని చెప్పి ఏఐటీసీగా విజ్ఞప్తి.